గారిని 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మన 100 అడుగుల జెండా I love you Kavali iconic.
Nagarjuna బౌద్ధ పీఠమా. పర్వత శ్రీ కనక దుర్గమా. అగ్నిశైల మంగళగిరి పానకాల నరసింహ. ఉండవల్లి గుహ అనంత పద్మనాభ ఏకశిలా శిల్పకళ అరసవల్లి సూర్యదేవ ఆలయ. శ్రీశ్రీ నంబూరి కావ్యకళా శోభిత. లేపాక్షి కొండపల్లి కలంకారి హస్తకళా కేంద్రమా. స్వామి బాలమురళి ఘంటసాల సుశీల జానకి బాల సుబ్రహ్మణ్యం హరికథకు ఆదిభట్ల పూర్వ కథకు భారత వీర.
ఇంకొక డ్యాన్స్ ఉంది. MLA గారు ఒక ఫోటో తీసుకున్న తర్వాత ఇంకో డ్యాన్స్ ఉంది. తర్వాత జెండా ఆవిష్కరణ జరుగుతుంది. మీరు మధ్యలో ఉంటున్నారు. ఒక ఫోటో. మున్నా డ్యాన్స్ వారిచే ఇప్పుడు వేసిన వాళ్ళు.
మున్నా డాన్స్ వాళ్ళకి వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాం.
कोई मारे ना यहाँ अपनी भी थोड़ी अदा थोड़ा अंदाज है।
రిపబ్లిక్ దినోత్సవాన్ని 3
Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 जय।
ప్లీజ్ దిగాలి మీరు అందరూ. ఇదిగో బాబు, పొలిటికల్ వాళ్ళని దిగండి మీరు. ఏం మీరు పొలిటికల్ కాదా? రండి, పొలిటికల్ కాదంటే ఉండిపోండి ఇక్కడ. రండి, దిగండి, మిగతా వాళ్ళని దిగండి, రండి ప్లీజ్. మీరు పండి, అందరూ పండి. బాబు మొన్న ఇప్పుడు డ్యాన్స్ వేసిన పిల్లలు రండి, అందరు రండి. నువ్వు వెనక. ఎన్సీసీ వాళ్ళు, పోలీసు వారిని అక్కడికి వెళ్ళి కొంచెం క్యూ లైన్ మెయింటైన్ చేయవలసిందిగా కోరుతున్నాం. గారితో విద్యార్థులు కొంతమంది ఇప్పుడు డ్యాన్స్ గ్రూప్ వాళ్ళు ఫోటోలు దిగాలంట. దయచేసి పొలిటికల్ వాళ్ళందరూ దిగేయండి ప్లీజ్. రావాల్సిందిగా కోరుతున్నాం.
రావాల్సిందిగా కోరుతున్నాం.
కొయ్యల ముగ్గు పాలు తాగాడు.
రామని అయ్యో ముందుకు రామా, ఒక్క నిమిషం.
భూమి ఒడిలోనే
చిన్నగా దిగండి అమ్మా, చిన్న
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగదిగో అదిగదిగో ఆకాశం
తర్వాత ఎన్సీసీ వాళ్ళు రండి అమ్మా.
ఊరిని చుట్టుముట్టి మంది మార్గల మెట్టి
ఏ మళ్ళీ MLA గారు కరసావం చేస్తున్నారు. MLA గారు కరసావం చెప్తున్నారు అంటే.
ఇది కదా దేశానికి వందనం అంటే. మనలో దేశభక్తి ఉండాలి, మాతృభక్తి ఉండాలి, ప్రాంత భక్తి ఉండాలి. అందుకే I love Kavali, I love Kavali, I love Kavali. అశేష ప్రజానికానికి, విద్యార్థిని విద్యార్థులకు, పట్టణ పుర ప్రముఖులకు, వివిధ పార్టీల నాయకులకి, ప్రభుత్వ అధికారులకి అందరికీ కూడా పేరు పేరున రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. విద్యార్థులారా, సెల్ ఫోన్ల మీద మక్కువతో, సైన్స్ మీద మక్కువతో, ఉద్యోగాల మీద మక్కువతో దేశం యొక్క గొప్పతనాన్ని మనం మర్చిపోతున్నాం. ఈ సందర్భంగా మీతో 2 నిమిషాలు దేశభక్తి గురించి చెప్పాలనే నేను ఈ మైక్ తీసుకున్నా. మనందరం కూడా ఆలోచించండి. ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నా, స్వేచ్ఛగా మాట్లాడుతున్నా, సమానత్వంగా ఉంటున్నా, కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి, భాషలకి ఎటువంటి వ్యక్తులకి సంబంధం లేకుండా బతుకుతున్నామంటే ఆ జెండా నీడను మనం బతుకుతున్నాం.
భరతమాత ముద్దు బిడ్డలుగా మనం బతుకుతున్నామంటే ఆ తల్లికి వందనం చేస్తున్నాం. ఆ జెండా మూవన్నెల జెండా. ఈ జెండాలో 3 రంగులు ఉన్నాయి. ఒకటి కాషాయం, 2 తెలుపు, 3 ఆకుపచ్చ, నాలుగోది అశోక చక్రం. మీ అందరికీ తెలియాలి, 3 కోట్ల 30 లక్షల మంది ప్రాణ తర్పణం చేస్తే ఈ దేశ స్వాతంత్రం కోసం 3 కోట్ల 30 మంది ఊచకోతకు బలైతే బ్రిటిష్ వాళ్ళ గుండెలకి ఎదురెట్టి బుల్లెట్ల ఆత్మ తర్పణం చేస్తే ఈ దేశానికి మన స్వాతంత్రం వచ్చింది. వాళ్ళ త్యాగ ఫలం, వాళ్ళ రక్త ఫలం, వాళ్ళ రక్తానికి అంకితంగా మనం ఈ రోజున కాషాయాన్ని మనం జెండాలో పెట్టారు మన పూర్వీకులు. భారతదేశం అంటే జాలికి మారుపేరు. భారతీయుల్లో ఉన్నంత జాలి, దయ గుణం ఏ దేశంలో కూడా ఉండదు. ఆ జాలికి చిహ్నం, ఆ దయకి చిహ్నం, ఆ శాంతికి చిహ్నం మన హృదయం. కల్మషం లేని హృదయం కాబట్టి కల్మషం లేని హృదయానికి ప్రతీకగా తెలుపును పెట్టారు మన జెండాలో పింగళి వెంకయ్య గారు. అదేవిధంగా మన దేశం ఆకుపచ్చని రంగుతో ఎందుకుందంటే ఈ దేశం అన్నదాతలకు కొరవలేని దేశం, ఈ దేశంలో పాడి పంటలకు కొదవలేని దేశం, పంట పొలాలతో అందరూ సుభిక్షంగా బతుకుతున్నారు కాబట్టి ఆ పంట పొలాలకి చిహ్నంగా ఆకుపచ్చన పెట్టారు. కోట్ల మంది ఆత్మతర్పణానికి కాషాయం అయితే, మన మనసులో ప్రశాంతతకు ప్రతీకగా తెలుపు అయితే, ఈ దేశంలో ఉన్నటువంటి కర్షకులకి, అన్నదాతలకి ఈ రోజు రంగు గ్రీన్ రంగు పెట్టి మనకు పెడితే దాంట్లో అశోక చక్రాన్ని పెట్టారు. ఈ అశోక చక్రం అర్థం ఏంటంటే ఈ దేశాన్ని కాపాడేది సైనికులతో పాటు మూడు పక్కల సముద్రం ఉంది, నీళ్లున్నాయి, ఆ నీళ్ల రంగే ఈ బులుగు రంగు. మూడు ఈ దేశాన్ని కాపాడే ఈ సముద్ర తల్లిని గుర్తించుకునే విధంగా అశోక చక్రంలో బులుగును పెడితే 24 ఆకులు పెట్టారు. ఎందుకో తెలుసా? మన టైం కూడా రోజుకి 24 గంటలు. ఈ రాజ్యాంగం, ఈ దేశం 24 గంటల జెండా మనల్ని కాపాడుతుందని చెప్పేదానికి అశోక చక్రంలో ఉన్నటువంటి 24 ఆకులతో కలిపి ఈ జెండాని పింగళి వెంకయ్య గారు ఏర్పాటు చేశారు. అంతమంది త్యాగఫలం ఈ దేశ స్వాతంత్రం. స్వాతంత్రం వస్తే ఈ రోజున మన దేశానికి ఒక రాజ్యాంగం ఉండాలి, ప్రభుత్వ అధికారులు ఎలా పనిచేయాలి, లెజిస్లేటర్ ఎలా పనిచేయాలి, ప్రెస్ వాళ్ళు ఎలా పనిచేయాలి, న్యాయస్థానాలు ఎలా పనిచేయాలని మనం ఒక రాజ్యాంగాన్ని రచించుకుంటే ఆ రాజ్యాంగం పుట్టినరోజే ఈరోజు జనవరి 26వ తేదీ 1950 జనవరి 26వ తేదీన ఈ దేశానికి గణతంత్ర దేశంగా సర్వసక్త సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా నామకరణం చేసిన రోజు జనవరి 26. అటువంటి 26ను మర్చిపోకుండా దేశం మీద ప్రేమను పెంచుకుంటూ మనందరం కూడా ఇండియాలోనే ఉద్యోగాలు చేయాలి, ఇండియాలోనే జీవించాలి, ఇండియాకే మనం త్యాగం చేయాలి, ఇండియానే అభివృద్ధి చేసుకుంటూ ఒక కన్న తల్లిని ప్రేమిస్తూ, ఉండూరుని ప్రేమిస్తూ, దేశాన్ని ప్రేమిస్తూ ఆ జెండా నీడను మనం అందరం బతకాలని, అందరూ కూడా మన శక్తిని, మన యుక్తిని, మన తెలివిని ఇతర దేశాలకి కాదు, ఈ దేశం కోసం మనం ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో గాలి పీల్చి, ఈ దేశంలో నీళ్లు తాగి, ఈ దేశంలో బతుకుతున్నాం మనం. మనం కూడా ఈ దేశానికి సేవ చేయాలన్న ఆలోచన మీ అందరిలో రావాలని మరొక్కసారి మీ అందరూ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much, thank you very much.